నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కాంగ్రెస్ పార్టీ విదేశీ విభాగానికి నాయకత్వం వహిస్తున్న sam pitroda గురించి నేను పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడు దేశం మీద విషం కక్కుతూ విదేశీ ఆలోచనలను బహిర్గతం చేస్తూ అసలు కాంగ్రెస్ మనస్తత్వం ఏంటి అనేది ఈయన ప్రూవ్ చేస్తూ వస్తూనే ఉన్నారు. ఇప్పుడు sam pitroda చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ మారడమే కాదు, sam పిట్రోడాతో పాటు కాంగ్రెస్ మీద ఆగ్రహం వ్యక్తం చేయడానికి కారణమవుతున్నాయి. sam pitroda చైనా నుంచి వచ్చే ముప్పు ఊహించని విధంగా ఉంటుందని, చైనాను శత్రువుగా చూడటం భారత్ మానుకోవాలని పేర్కొనడం పెద్ద రాజకీయ దుమారం రేపింది. ఏం సార్, చైనా నుంచి వచ్చే ముప్పును ఎదుర్కోలేమా? మరి చైనా వెళ్ళిపోవచ్చు కదా, మీరు మీ పార్టీ మొత్తం ఆడికెళ్ళి ఆడ భజన చేస్తూ ఉంటే మంచిగా ఉంటుంది. మీ భావజాలాలు వాళ్ళ భావజాలాలు దగ్గరగా ఉంటాయి కదా. ప్రపంచం మొత్తం భారత్ వైపు చూస్తుంటే మీరేంది సార్, ఈ దేశంలో ఉండి ఈ దేశానికి అంటే ఈ దేశంలో లేకపోయినా ఈ దేశ పార్టీకి సంబంధించి మాట్లాడుకుంటూ చైనాను పొగుడుతున్నారు. గలీజ్ ఇజ్జత్ అనిపిస్తలే? మనుషులే కదా, మనుషులు గిట్లా మిమ్మల్ని చూసినాక నిజంగా ఎవరితోనైనా పోల్చాలన్నా అవి అవమానపడతాయేమో అనిపిస్తుంది. చైనా భారత్ను చూసి భయపడే రోజు వచ్చింది సార్. ఇంకా చైనాను చూసి భయపడే రోజులు లేవు. పిచ్చి మాటలు మానుకొని కళ్ళకున్న పొరలు తొలగించుకోండి. ఈ వ్యాఖ్యలపై భారతీయ జనతా పార్టీ స్పందించింది. కాంగ్రెస్ ను విమర్శిస్తూ దానికి చైనా పట్ల అమితమైన ఆకర్షణ ఉందని ఆరోపించింది. గతంలో కూడా వివాదాలకు కేంద్ర బిందువుగా ఉన్న పిట్రోడా ఒక వార్తా సంస్థతో మాట్లాడుతూ చైనా పట్ల భారతదేశపు విధానం ఘర్షణాత్మకమైనదని, ఆ మనస్తత్వాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉందని హితవు చెప్పారు. చైనా నుంచి భారత్కు వచ్చే ముప్పు ఏమిటో నాకు అర్థం కావడం లేదు. అమెరికా చైనాను తరచూ శత్రువుగా పేర్కొంటూ భారత్కి కూడా అదే అలవాటు చేస్తోంది. ప్రస్తుతం అన్ని దేశాలు ఏకతాటిపైకి రావాల్సిన సమయం ఆసన్నమైంది. ఘర్షణాత్మక వైఖరి అవసరం లేదు. మొదటి నుంచి మనం అవలంబిస్తున్న ఘర్షణాత్మక వైఖరి కొత్త శత్రువుల్ని సృష్టిస్తోంది. భారత్కి సరైన మద్దతు దక్కడం లేదు. మనం ఈ వైఖరిని మార్చుకోవాలి. చైనాను శత్రువుగా ఊహించుకోవడం మానుకోవాలి అంటూ పేర్కొన్నారు. బర్రాబర్ చైనా, పాకిస్తాన్ ఇలాంటి కొన్ని దేశాలు, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ భారత్కి శత్రువులే. మీకేమన్నా వాళ్ళతో భయం ఉంటే అమ్మో శత్రువుగా భావిస్తే ఏమన్నా ఇద్దంటే పోయి ఆ దేశంలో బతికేయండి, బరాబర్ శత్రువులే. ఆర్టికల్ 370ని పునరుద్ధరిస్తాం అన్న రోజే మీ మెంటాలిటీ ఏంటో అర్థమైపోయింది. కాశ్మీర్లో గెలిస్తే భారత్ని మా గుప్పెట్లో పెట్టుకోవచ్చు అన్న రోజే మీ లెక్క ఏంటో అర్థమైపోయింది. మీ పాలనలో ఉన్నట్టు భారత్ ఈరోజు ఉందనుకుంటున్నారా భయపడ్డానికి? ప్రపంచం మొత్తం భారత్ వైపు చూసిన రోజు వచ్చేస్తోంది. ఇలాంటప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. దొంగ దెబ్బలు కొట్టడం, లేకపోతే వైరస్లను వదిలేయడం, మనుషులు సస్తూ ఉంటే పునాదుల కింద పూడ్చడం, గా చైనా మీకు ఎట్లా నచ్చుతుంది సార్? హా?
శత్రువును శత్రువుగానే చూడాలి. ఒక చెయ్యి ముందుకెళ్ళినంత మాత్రాన చప్పట్ల సౌండ్ వినబడదు. మనం ఒక్కరం శత్రువు కాము అనుకున్నంత మాత్రాన అది జరిగిపోదు. యువతలోడు కూడా అనుకోవాలా. పాకిస్తాన్ని మీరు శత్రువు కాకుండా అబ్బో బాయి బాయి అన్నట్టు చూసిండ్రు. ఏం చేసింది చైనా? ఏం చేసింది? ఎందుకు అలాంటి మిత్రులు? మనకు శత్రువుగా ఉన్నా పర్లేదు, కానీ పక్కనే మిత్రుడుగా ఉండి వెన్నుపోటు పొడిపించుకోనే అవసరమే లేదు. అలాంటి వాళ్ళతో శత్రువుగానే ఉండాలి తప్ప మిత్రుడు చేసుకోవాల్సిన పని లేదు. మీకు కాంగ్రెస్ వాళ్ళకి అంత నచ్చుంటే హ్యాపీగా చైనా వెళ్ళిపోండి. ప్రధాని మోదీ గారు, కాంగ్రెస్కి సంబంధించిన నాయకులు భారతదేశంలో ఉండలేకపోతున్నారు. పాపం చైనాతో శత్రుత్వం అంటే భయపడిపోతున్నారు. భయపడుతూ భారత్లో బ్రతకడం ఎందుకు చెప్పండి? దయచేసి వాళ్ళందరినీ చైనా పంపించారనుకో, హ్యాపీగా తమకు బలం పెరిగినట్టు సంతోషంగా బ్రతుకుతారు. ఇక్కడ భయపడుతూ ఉండడం ఎందుకు? ఇక్కడ బతికే వాళ్ళం చైనాని శత్రువుగా చూస్తాం, పాకిస్తాన్ శత్రువుగానే చూస్తాం, ఆఫ్ఘనిస్తాన్ శత్రువుగానే చూస్తాం, బంగ్లాదేశ్ని శత్రువుగానే చూస్తాం. ఏహే, ఈ దేశం మీద ఉగ్రదాడి చేయాలను, ఈ దేశం మీద చిచ్చు పెట్టాలను, ఈ దేశాన్ని ముక్కలు చేయాలను చూస్తున్న రాజకీయ పార్టీలను కూడా శత్రువులుగానే చూస్తాం. ఏం చేస్తారు? మీ మీ ఏమంటారు మౌఢ్యాన్ని మాకు నింపకండి. మేము చాలా క్లారిటీగా ఉన్నాం, చైతన్యవంతులైనాం. ఎవరైనా సరే ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ మిత్రులు అనుకుంటే వాళ్ళు మీకు నచ్చిన దేశాలకు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. అంతేగాని ఈ దేశంలో ఉంటూ ఈ దేశం తిండి తింటూ పరాయి దేశాలను పొగిడితే మాత్రం చూస్తూ ఊరుకో. ప్రధాని నరేంద్ర మోదీ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చైనా నుంచి వచ్చే బెదిరింపులను నియంత్రించగలరా అనే ప్రశ్నకు ఆయన సమాధానంగా ఈ వ్యాఖ్యలు చేశారు. బర్రాబర్ నాకు డొనాల్డ్ ట్రంప్ గురించి తెలియదులే కానీ నరేంద్ర మోదీ మాత్రం నియంత్రించగలరు. ఈ దేశం వైపు కన్నెత్తి చూడాలన్నా భయపడేలాగా చేయగలరు. ఈ దేశం జోలికి రావాలి అంటే వణికేలాగా చేయగలరు. ఈ దేశాన్ని స్వావలంబన దేశంగా, ఈ దేశాన్ని స్వయం శక్తితో ఎదిగిన దేశంగా, ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లో మొదటి స్థానంలో నిలబెట్టే విధంగా నరేంద్ర మోదీ చేయగలరు. దానికి ఉదాహరణలు చాలా ఉన్నాయి. నేను ఒక స్పెసిఫిక్ వీడియో రేపు మన దాంట్లోనే చేస్తా చూడండి. 10 సంవత్సరాల పాలనలో ఒక కాంగ్రెస్ నాయకుడు కూడా నేను హిందూని అని గర్వంగా గుండెల మీద చేసుకొని చెప్పేలాగా చేయగలిగారు నరేంద్ర మోదీ. అదే ఎవరు అలా చెప్పారు, చెప్పుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది అనే డౌట్లు మీకు రావచ్చు. దీనికి సంబంధించి రేపు మన దాంట్లో వీడియో వస్తుంది, మిస్ అవ్వకుండా చూడండి. ఇక ఈ వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ బీజేపీ పార్టీ చైనా పట్ల వ్యామోహం 2008లో కాంగ్రెస్ పొరుగు దేశాన్ని నడిపే చైనీస్ కమ్యూనిస్టు పార్టీల మధ్య జరిగిన అవగాహన ఒప్పందంలో వెల్లడైందని పేర్కొంది. మన భూమిలో 40,000 చదరపు కిలోమీటర్లను చైనాకు అప్పగించిన వారికి ఇప్పటికీ డ్రాగన్ నుంచి ఎటువంటి ముప్పు కనిపించడం లేదు. చైనా పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్న అమితమైన ఆకర్షణ సారాంశం 2008 కాంగ్రెస్ CCP MOUలో రహస్యంగా దాగి ఉంది అని బీజేపీ జాతీయ అధికార ప్రతినిధి తుహిన్ సిన్హా ధ్వజమెత్తారు. ఇటువంటి అభిప్రాయాలను ప్రతిధ్వనిస్తూ బీజేపీ నాయకుడు అజయ్ అలోక్ sam pitroda రాహుల్ గాంధీకి గురువు. Rahul Gandhi People's Liberation Party of చైనాతో కూడా రహస్య ఒప్పందంపై సంతకం చేశారు. రాజీవ్ గాంధీ చైనా నుండి నిధులు తీసుకున్నారు. జవహర్లాల్ నెహ్రూ అక్సాయ్ చిన్ను భద్రతా మండలిలో భారతదేశ స్థానాన్ని చైనాకు అప్పగించారు. కాంగ్రెస్ చైనా మధ్య స్నేహం చాలా పాతది అంటూ మండిపడ్డారు. స్నేహితులు స్నేహితులు కలిసి ఆ దేశంలో చెమ్మ చెక్క ఆడుకోండి, కానీ ఈ దేశంలో కూర్చొని ఆ దేశాన్ని పొగిడి భారతీయుల ఆగ్రహానికి కారణం కాకండి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. దయచేసి మీరు చేసే చిన్న సహాయం ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలనే మా కలను సాకారం చేసుకోవడానికి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. Please support our channel. And వ్యాపార ప్రకటనల కోసం చాలా మంది వ్యాపారవేత్తలండి, ప్రతిరోజు వీడియోలో నేను చెప్తూనే ఉన్నాను, బట్ నో రెస్పాండ్. ఎందుకు అన్నది నాకు అర్థం కావట్లేదు. ఒక్క చిన్న యాడ్ ఇలా ఎవరిని సహాయం అడగకుండా ఓన్గా బ్రేక్ ఈవెన్కి చేరుకొని నా ఛానల్ని నేను నడుపుకోవాలని ఉంది. మీరు ఒక్క యాడ్ ఇవ్వడం ద్వారా ఆ సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అంతే, మీకు కూడా మీ వ్యాపారం విస్తరించుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్గా అయితే ఆర్ వాయిస్ ఉంటుంది. కాబట్టి వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ఆ 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.